హాయ్ అందరికీ. ఈవినింగ్ నా రొటీన్ అన్నది స్టార్ట్ అయ్యేది ఫస్ట్ కిచెన్ క్లీనింగ్‌తోనే. అంటే ప్రతిరోజు గోడ క్లీన్ చేయనులే కానీ కిచెన్ అంతా కూడా వాటర్ చల్లుకొని క్లీన్ చేసుకుంటా. నాకు అర్థం కాని ఒక విషయం అయితే ఉంది. మన సబ్స్క్రైబర్లు ఒకళ్ళైతే, అక్క మీరు ఆ టైల్స్ మీద కూరగాయలు కట్ చేయొద్దంటున్నారు. సో, నాకు అర్థం కానిది ఏంటంటే కట్ చేస్తే చాకు పోతదనా? అసలు ఎందుకని వద్దంటున్నారో కొంచెం క్లారిటీ ఇవ్వండి. నాకు ఇష్టంగా ఆ కూరగాయలు కట్ చేసుకోవటం, చపాతీలు చేసుకోవటం, ఆ టైల్స్ మీద ఒక డ్రీమ్ అండి బాబు. అందుకోసమే అడుగుతున్నా ఇన్నిసార్లు మిమ్మల్ని. సో, మొన్న వద్దన్నప్పుడు కూడా ఎందుకు అంటే ఆన్సర్ చేయలేదు. సో, ఇప్పుడైనా చెప్పండి. ఇక తోముకున్న గిన్నెలన్నిటినీ కూడా నీళ్ళు వంచుకొని పెట్టుకుంటున్నా అనమాట. సంయుక్త వచ్చాకే గిన్నెలైతే తోముతా అండి. మళ్ళీ డబల్ పని కాకుండా ఉండటానికి. ఇక నీళ్ళైతే కాగబెట్టేశాను. తనకైతే తోడుతున్నాను. మీరైతే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి వాచ్ చేయండి వీడియోస్.